అన్నమాచార్య సంకీర్తనలను ప్రచారం చేయడంతో పాటు నూతన కళాకారులకు ప్రోత్సాహం అందించడం కోసమే అన్నమాచార్య సంకీర్తన సమితి ఏర్పాటు చేయడం జరిగిందని సమితి వ్యవస్థాపకులు డాక్టర్ పురుషోత్తమాచార్యులు తెలిపారు. నాటి నుండి నేటి వరకు ఐదు వందల పదహారు సంకీర్తన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని చెప్పారు. సోమవారం రాత్రి స్థానిక రామగిరిలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయ ఆవరణలో అన్నమాచార్య సంకీర్తన సమితి ఆధ్వర్యంలో ఐదు వందల పదహారవ అన్నమాచార్య సంకీర్తన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్కు చెందిన సీతాగాయత్రి సంకీర్తన గానం చేయగా, కీబోర్డు సహకారం ఎం లక్ష్మీనారాయణ అందించగా, తబలా జయప్రకాష్, వ్యాఖ్యాతగా వి మాధవి వ్యవహరించారు. ఈ సందర్భంగా అన్నమాచార్య సంకీర్తన సమితి వ్యవస్థాపకులు డాక్టర్ పురుషోత్తమాచార్యులు మాట్లాడుతూ, అన్నమాచార్య సంకీర్తనలను ప్రచారం చేయడంతో పాటు నూతన కళాకారులకు ప్రోత్సాహం అందించడం కోసమే అన్నమాచార్య సంకీర్తన సమితి ఏర్పాటు చేయడం జరిగిందని, నాటి నుండి నేటి వరకు ఐదు వందల పదహారు సంకీర్తన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమానికి ప్రోత్సాహం అందిస్తున్న వారితో పాటు పాల్గొంటున్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
గమనించితివానాడు అరుదైన పారిజాత హరణానకు గరిమతో రథమెక్కి కదలితివి అల్లనాడు, గరిమతో రథమెక్కి కదలితివి అల్లనాడు, ఉద్ధరించను ఎట్టు నేరిచితివయ్యా ఇన్ని వాహనములేక గట్టిగా ఇందుకే హరి కడుమెచ్చేవయ్యా ఎట్టు నేర్చితివయ్యా. చక్కగా కుబేరుని పుష్పకమెక్కి కదలితివి, మక్కువ సీతాదేవి మరలించను. చక్కగా కుబేరుని పుష్పకమెక్కి కదలితివి.
ఆయా వాహనములను ఎక్కి స్వామి వనరించినటువంటి లీలలను అన్నమయ్య ఈ కీర్తనలో వర్ణించినాడు. గరుడుని మీద అధిరోహించి అరుదైనటువంటి పారిజాత వృక్షమును
అన్నమాచార్య సంకీర్తన ప్రచార సమితి నల్గొండ వారి ఐదు వందల పదహారవ కార్యక్రమం నలభై మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
కస్తూరి నామము దిద్దుచున్న సమయమున.
ఈ సందర్భంగా మన వ్యవస్థాపక కార్యదర్శి అయినటువంటి శ్రీమాన్ అంగళూరు రంగాచల గారి కుమార్తె అయినటువంటి ఏ సీతాగాయత్రి గారి గాత్ర కచేరీ ఈరోజు చేస్తున్నాము. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎన్నో విధాలుగా సహకరిస్తున్నటువంటి దాతలకు, తర్వాత గావూజీ గ్యాలరీస్ వారికి, జ్ఞాపికా సమర్పణ చేస్తున్నటువంటి వారికి కూడా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్నమాచార్య సంకీర్తన ప్రచార సమితి స్థాపించేప్పటికీ నలభై మూడు సంవత్సరాలు అయింది. ఈ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా కళాభిమానులు ఈ కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఈ సంస్థ ద్వారా కొత్త కళాకారులను పరిచయం చేయడమే కాకుండా ఔత్సాహిక రచయితల్ని, ఔత్సాహిక వ్యాఖ్యాతల్ని కూడా ప్రోత్సహించడం జరిగింది. అలాగే కొంత ప్రసిద్ధి పొందినటువంటి కళాకారులను ఆహ్వానించడం, స్థానిక కళాకారుల్ని ప్రోత్సహించడం, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మన మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి కళాకారులను కూడా ఆహ్వానించడం ఈ సంస్థ ద్వారా జరుగుతున్నది. వీటన్నిటికీ ముఖ్య కారకులైనటువంటి కళాభిమానులు మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పుడు మమ్మల్ని ఇట్లాగే ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను.